హలో అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నాలుగు బర్రెలు అయితే అమ్మకనుకున్నాయి. ఈ లొకేషన్ వచ్చేసి, అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ వచ్చేసి కేశంపేట, విలేజ్ వచ్చేసి చోలపల్లి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈ టోటల్ అయితే 3,20,000 చెప్తున్నారు. నాలుగు బర్రెలు కలిపి పూటకు 15-16 లీటర్లు అయితే అవుతున్నాయంట. మీరు రెండు పూటలు కూడా చెక్ చేసుకొని అయితే తీసుకోవచ్చు అన్న. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక దానికి దూడ ఉంది, మూడింటికే దూడలు లేవు. ఆయన రైతు నెంబర్కి అయితే డైరెక్ట్ కాల్ చేసి అయితే కనుక్కోండి. మీకు ఒకసారి బర్రెలను చూపిస్తాను, చూడండి అన్న. ఇది వచ్చేసి ఫస్ట్ దానా, ఇది చూసుకోవచ్చు. థర్డ్ లాక్టేషన్ మీద ఉంటుందంట. చూసుకో దీని అడ్డర్ క్వాలిటీ. ఇది మార్నింగ్ పూట తీస్తున్నాను వీడియో వచ్చేసి. ఇది చూసుకోవచ్చు. ఇది బన్నీలో క్రాస్ ఉందన్న. ఇది బర్రె వచ్చేసి ఇది పూటకు వచ్చేసి 4, 4.5 ఇస్తుందంట. దూడే లేదంట ప్రస్తుతానికి, దీని దూడే లేదు. ఈనేసి అయితే ఆయన అయితే 20 డేస్ అని చెప్పినారు. మీరు ఒకసారి చూసుకోవచ్చు అన్న. మీకు సెకండ్ బర్రె అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి సెకండ్ బర్రె అన్న. ఇది దీనికైతే దూడే ఉంది. అది వచ్చేసి దీని దూడే చూసుకోవచ్చు మీరు. ఇది ఈనేసి 1 మంత్ దగ్గర అవుతుందన్న. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా పూటకు 4, 4.5 దగ్గర ఇస్తుందట. మీరు రెండు పూటలు కూడా ఇక్కడ ఉండి చెకప్ చేయించుకొని అయితే చెప్తున్నారు వాళ్ళు వచ్చేసి. చూసుకో, ఇది కూడా థర్డ్ లాక్టేషన్ మీద ఉంటుంది అన్న బర్రె వచ్చేసి. మీకు ఇక్కడికి వచ్చి మాట్లాడితే ధరలు అయితే పడతాయి అన్న, ఖచ్చితంగా పడతాయి. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందట. ఇప్పుడు థర్డ్ది వచ్చేసి ఇది అన్న, మిన్నీ క్రాస్లో ఉందన్న. ఇది పూటకు వచ్చేసి మనకు పాలు వచ్చేసి 2, 2.5, రోజుకి 5 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారంట. మీరు రెండు పూటలు కూడా ఈడ ఉండి చెక్ చేసుకోవచ్చు అంట. దీన్ని కూడా చూసుకోవచ్చు. హై హడి. వీళ్ళ దగ్గర మెయిన్ గడ్డి లేదన్న, పచ్చి గడ్డి అనేది జర తక్కువ ఉంది. వరిగడ్డి మీదనే ఎక్కువ అయితే ఉన్నాయి బర్రెలు వచ్చేసి. మీకు ఇంకో బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది దీనికైతే దూడే లేదన్న, దీనికి కూడా దూడే లేదు, దీనికి కూడా దూడే లేదు. దీనికైతే తిత్తి ఉంది. మీకు ఒకసారి దీని తిత్తి కూడా చూపిస్తాను చూడండి. High high. ఇది 3, 3.5 దగ్గర ఇస్తుంది అన్న. పూటకు వచ్చేసి 3, 3 అయితే వెళ్తున్నాయంట. చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఈ ఫామ్కి విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. దీని ఇప్పటిక తిత్తి చెప్పిన, ఇది వచ్చేసి దీని తిత్తి.